మార్కు సువార్త పదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం నుండి నలభై ఐదవ వచనం వరకు కొన్ని వచనాలను చదువుకుని ధ్యానం చేసుకుందాం. అంతటా జభదాయి పుత్రులు యోహాను యాకోబులు యేసును సమీపించి, గురుదేవా, మాదొక మనవి అనుగ్రహింపుడు అని వేడుకొనిరి. అందుకాయన, నేను మీకేమి చేయగోరుచున్నారు అని అడిగెను. వారు, మీరు మీరు మీ రాజ్యములో మహిమాన్వితమైన సింహాసనంపై ఆసీనులైనప్పుడు మమ్ము మీ కుడి ఎడమలా కూర్చుండా అనుగ్రహింపుడు అని ప్రార్థించరి. అందుకు యేసు, మీరు కోరినదేమో మీరెరుగరు అని పలికెను. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు తన శిష్యులతో యెరూషలేముకు వెళ్తున్నారు. మార్గమధ్యములో తన శ్రమల గురించి, మరణం గురించి ప్రస్తావించారు. మనిషి కుమారుడు యెరూషలేములో శత్రువుల చేత బంధింపబడతాడు, కొరడా దెబ్బలకు లోనవుతాడు, చంపబడతాడు, కానీ మూడవ రోజున ఉత్థానమవుతాడు అనే విషయాన్ని తెలియజేశాడు. ఇలా ప్రభు చెప్పిన అనంతరము జభదాయి కుమారులు ప్రభుని అడుగుతున్నారు, ఓ ప్రభువా, నీవు నీ రాజ్యంలో ప్రవేశించినప్పుడు, నీవు నీ మహిమాన్వితమైన సింహాసనం మీద ఆసీనుడైనప్పుడు నీ కుడి ఎడమల మమ్మల్ని కూర్చుండి పెట్టుకో అని కోరుతున్నారు. కానీ ప్రభు వారి యొక్క కోరికను తిరస్కరిస్తున్నాడు. ఎందుకంటే వారి యొక్క కోరిక స్వార్థపూరితమైన కోరిక. వారు అధికారం కోసం ప్రార్థన చేస్తున్నారు. మనం ఎప్పుడు ప్రార్థన చేసినా మనము నిస్వార్థ బుద్ధితో ప్రార్థన చేయాలి. స్వార్థంతో ప్రార్థన చేస్తే దేవుడు తిరస్కరిస్తాడు. గర్వముతో ప్రార్థన చేస్తే దేవుడు అంగీకరించడు. ప్రియ సహోదరి సహోదరులారా, మన గొప్పలు చెప్పుకుంటూ ప్రార్థన చేస్తే దేవుడు అంగీకరించడు. పరిసయ్యుడు సుంకరి ఉపమానములో పరిసయ్యుడు తన గొప్పలు చెప్పుకున్నాడు. దేవాలయంకి వచ్చి ప్రార్థన చేస్తూ తను చేసే గొప్ప గొప్ప కార్యాలు దేవుని ముందు మరి తెలియచేస్తూ గొప్పలు చెప్పుకుంటున్నాడు. అందుకనే దేవుడు తన యొక్క ప్రార్థన అంగీకరించలేదు. సుంకరి ప్రార్థన మాత్రమే దేవుడు అంగీకరించాడు. కుష్ఠరోగి ఒకడు ప్రభు ముందుకు వచ్చి నమస్కరించి ప్రాధేయపడి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను స్వస్థుని చేయగలవు అని ప్రార్థన చేసినప్పుడు ప్రభు వెంటనే తనకు వరమిస్తున్నాడు, తనకు స్వస్థతను దయచేస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, మనము ఈ రీతిలో ప్రార్థన చేయాలి. మనము దీనతతో ప్రార్థన చేయాలి, విశ్వాసముతో ప్రార్థన చేయాలి, వినయముతో ప్రార్థన చేయాలి, నిస్వార్థ బుద్ధితో ప్రార్థన చేయాలి. ప్రియా మిత్రులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఓ గొప్ప దేవుడా, ఈ రోజున మరొకసారి నీ వాక్యాన్ని ఆలకించే భాగ్యాన్ని మాకు దయచేసి ఉన్నావు. నీకు వేలాది వందనాలు ప్రభువా. మేము ఎల్లవేళలా నిస్వార్థ బుద్ధితో ప్రార్థన చేసే గొప్ప మనసును దయచేయండి. దీనతతో, వినయముతో, వినమ్రతతో, విశ్వాసముతో ప్రార్థన చేసే గొప్ప భాగ్యాన్ని దయచేయమని కూడా వేడుకుంటున్నాం. ప్రభువా, మా కుటుంబాల్లోకి వేంచేసిరండి. మా కుటుంబాల్లో మీరు నాయకుడుగా, మంచి కాపరిగా ఉండి సమస్తాన్ని చక్కదిద్దమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.